కేవలం నేరళ్ళ ఘటన ఏదైతే ఉందో అది అలా జరగడం తోటి ప్రజాస్వామ్యవాదిగా దాన్ని అలా జరగడం దురదృష్టకరంగా గతంలో భావించినాం అప్పుడు మా గవర్నమెంట్లో కేటీఆర్ గారు వెనువెంటనే అప్పటి దానికి కారకులైనటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే విధుల నుంచి తప్పిస్తూ వారిని అప్పుడు అప్పుడున్నటువంటి పరిస్థితుల ప్రకారం ముందుకోవడం జరిగింది కేవలం ఈరోజు లగిచల్ల సంఘటన లంబాడి గిరిజన సోదరులను రోడ్డు మీదకి గుంజుకొచ్చి వాళ్ళ పేద ప్రజల భూములు గుంజుకుంటూ వాళ్ళ కడుపులో మట్టి కొడుతూ ఈరోజు వాళ్ళ ఉసురు పోసుకుంటున్నారు మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మీరు నేరెల్లా ఘటన తీస్తూ ఉన్నారు అధికారంలో మీరున్నారు నేరెల్లా బాధితులకు మీరు ఏం చేయగలుగుతారో దానికి సమాధానం చెప్పండి ఇలా కేవలం రేవంత్ రెడ్డి గారు మెప్పు పొందడానికి ఈరోజు జరిగేటువంటి సభరుకు ఏదో చేయడానికి కల్లిబొట్టలు మాటలు మాట్లాడడం తీరు ఏదైతే ఉందో ఆ తీరును మేము మహేందర్ రెడ్డి గారు మాట్లాడే తీరును ఏదైతే ఉందో దాన్ని తీవ్ర స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం మహేందర్ రెడ్డి గారు ఒకటే ఆలోచన చేసుకోవాలి ఆకాశం మీద ఉమ్మితే అది ఉమ్మినొన్మిన పడుతుంది కేటీఆర్ గారి మీద ఏం మాట్లాడినా కూడా అది ఎటువంటి జరగదు ఎందుకంటే కేవలం మీ రాజకీయ పబ్బం గడపడం కోసం కేటీఆర్ కేటీఆర్ గారి పైన దుష్ప్రచారం చేస్తుంది తప్ప ఈరోజు సిరిసిల్లను ఇంత స్థాయిలో సిరిసిల నియోజకవర్గాన్ని ఇంత స్థాయిలో అభివృద్ధి చేయగలిగినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం కేటీఆర్ గారే కేటీఆర్ గారే కేటీఆర్ గారి నాయకత్వంలో సిరిసిల్ల నేతన్నలు కానీ నేతనలకు చాలా పెద్ద మొత్తంలో ఆర్డర్ తీసుకొచ్చి వాళ్ళని ఆదుకున్నటువంటి పరిస్థితి కేటీఆర్ గారిది కానీ మీరు నేతనులకు ఆర్డర్ ఇవ్వకుండా వచ్చినటువంటి ఆర్డర్ క్యాన్సిల్ చేసినటువంటి దుస్థితి మీది దయచేసి రాజకీయాలు చేసుకుందాం రాజకీయాలల్లా ఎవరి ఎవరి ప్రణాళిక ప్రకారం వారికి పోదాం కానీ కేవలం మసిపోసి మారేడుకాయ చేస్తా అంటే సిరిసిల్ల ప్రజాకం నమ్మేటువంటి పరిస్థితులు లేరు ఎందుకంటే మీరు మాట్లాడుతున్న పుట్టు తెలంగాణ పెట్టు తెలంగాణ ఇలా నిక్క ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు పెట్టు కాంగ్రెస్ వాదిగా మీరు కాంగ్రెస్ పార్టీని పుట్టు కాంగ్రెస్ పుట్టు కాంగ్రెస్ వాదులు అందరినీ నలిపేస్తూ ఉన్నారు చంపేస్తూ ఉన్నారు ఖచ్చితంగా వాళ్ళు కూడా అందరు గ్రహిస్తూ ఉన్నారు ఈరోజు ఎవరు ఏ సమయంలో వచ్చారు ఎవరికి ఏ అవకాశం వచ్చింది మీ కాంగ్రెస్ వాళ్ళు గ్రహిస్తూ ఉన్నారు ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు మీరు కేవలం అభివృద్ధి విషయంలో పోటీ పడాలి తప్ప కేవలం కేటీఆర్ గారిని నిందించాలి ఎంతసేపు కేటీఆర్ గారిని భదనం చేయాలంటే అది జరగని పని కేటీఆర్ కడిగినటువంటి ఆనిముత్యం ఇలా తెలంగాణ ప్రజానీకం కోసం తెలంగాణ ప్రజల గొంతుకై నీ రేవంత్ రెడ్డి మీద పోరాటం చేస్తుండు పోరి చేస్తుండు ఖచ్చితంగా రాను రోజుల్లో ఈ రోజు ప్రభుత్వం కూల్చివేసేటువంటి ఆలోచన మాకుంటే ఈ సంవత్సరం దాకా గడవకపోతుండే అది మీరు కూల్పోతే అనేది భ్రమలో ఉండి మీరు ఆ రకంగా మాట్లాడతారు మాకు కూల్చాల్సిన అవసరం లేదు రానున్నటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీని రేవంత్ సర్కార్ ప్రజలే కూల మేము కూల్చాల్సిన అవసరం లేదు ఈరోజు మీ పార్టీ నుంచి మా పార్టీలోకి ఎమ్మెల్యేలు వస్తా అంటే కూడా మేము చేర్చుకునేటువంటి ఆలోచనలు మేము లేము ఎందుకంటే ప్రజలకు అర్థమైంది ఇలా మంచేది చెడేది ఇలా ఎవరు హామీలు నెరవేర్చరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేటువంటి సత్తా లేదు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే ఆలోచన లేదు ఎంతసేపు మసిపోటి మారి కా చేయడం తప్ప ఈ రోజు మేము ఇచ్చినట్టు ఉద్యోగాలు మీరు ఇచ్చినట్టు చెప్పుకుంటారు ఇవన్నీ ప్రజలు గమనించాలనుకుంటారా కేవలం అభివృద్ధి మీద మీరు ముందర రావాలి అభివృద్ధి మీద మాట్లాడాలి తప్ప ఇవన్నీ కళ్ళుగొల్లి మాటలు ప్రజలు నమ్మరు ఇటువంటి మాట్లాడితే మాత్రం దాన్ని తీవ్ర స్థాయిలో ఖండిస్తామని చెప్పి తెలియజేస్తా చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి